మనకి ఎలాంటి మహర్దశలు అదృష్టాన్ని కలిగిస్తాయి, ఆ మహర్దశలు వచ్చినప్పుడు ఎంతవరకు మనకి రాణిస్తుంది, అక్కడ మహర్దశలు జరుగుతున్నప్పుడు నైసర్గిక శుభగ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నాయా, నైసర్గిక పాపగ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నాయా, ఏ మహర్దశ జరిగినా అదృష్టం కలుగుతుంది. ఇక్కడ నైసర్గిక శుభుడు నైసర్గిక పాపి అని చెప్పుకుంటూ ఉంటాం. కానీ నైసర్గిక పాపగ్రహాలు కూడా ఆ యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు శుభ ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అది ఎలాంటి సమయాల్లో ఇస్తూ ఉంటాయి ఆ శుభ ఫలితాలు, ఎలాంటి గ్రహస్థితులు అవన్నీ నేను అన్న అంశాలు ఒక్కొక్కటి ఇక్కడ చూద్దాం మనం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. మనకి ఎలాంటి మహర్దశలు అదృష్టాన్ని కలిగిస్తాయి, ఆ మహర్దశలు వచ్చినప్పుడు ఎంతవరకు మనకి రాణిస్తుంది, అక్కడ మహర్దశలు జరుగుతున్నప్పుడు నైసర్గిక శుభగ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నాయా, నైసర్గిక పాపగ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నాయా, ఏ మహర్దశ జరిగినా అదృష్టం కలుగుతుంది. ఇక్కడ నైసర్గిక శుభుడు నైసర్గిక పాపి అని చెప్పుకుంటూ ఉంటాం. కానీ నైసర్గిక పాపగ్రహాలు కూడా ఆ యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు శుభ ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అది ఎలాంటి సమయాల్లో ఇస్తూ ఉంటాయి ఆ శుభ ఫలితాలు, ఎలాంటి గ్రహస్థితులు అవన్నీ నేను అన్న అంశాలు ఒక్కొక్కటి ఇక్కడ చూద్దాం మనం. ఈ మహర్దశలు జరుగుతున్నట్లయితే ఆ జాతకులు అదృష్టవంతులు. అది ఎలా చూడాలి అన్న అంశాలు చూసుకున్నట్లయితే మీరు జాతక చక్రం తీసుకోండి, ఏ లగ్నంలో అయినా జన్మించండి. ఇక్కడ మెయిన్ లగ్నాధిపతి ముఖ్యం. మనకి లగ్నము లగ్నాధిపతిని ముఖ్యంగా తీసుకుంటాం ఎప్పుడూ కూడా. ఏ లగ్నంలో జన్మించినా సరే ఆ లగ్నాధిపతి ఉండడం జరుగుతుంది కదా. ఆ లగ్నాధిపతి తర్వాత మనకి లాభస్థానం తీసుకోండి, లాభాధిపతి, లగ్నాధిపతి, ఈ లాభాధిపతి పరివర్తన జరిగినట్లయితే, పరివర్తన జరిగి ఆ యొక్క లగ్నాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా, లాభాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా వారికి అదృష్టం కలుగుతుంది అని చెప్పచ్చు. ఉదాహరణకి మేష లగ్నంలో జన్మించారు, లగ్నాధిపతి ఎవరు? కుజుడు. కుజుడు ఎక్కడుండాలి? లాభంలో ఉండాలి. లాభస్థానం అంటే ఏంటి? కుంభము, శని యొక్క ఇల్లు. శని లాభాధిపతి అయ్యి ఎక్కడుండాలి? మేషంలో నీచం పట్టాలి. ఇక్కడ సందేహం రావచ్చు, మరి శని నీచం పట్టాడు కదండి అని. శని నీచం పట్టినప్పటికీ కూడా శని మహర్దశ పోరాట యోధుల్లాగా మీరు యుద్ధం చేస్తూ విజయాలు సాధిస్తారు అని చెప్పుకోవచ్చు.
ఇలా ఎక్కువ ఎవరికి ఉంటుందో తెలుసా? వీళ్ళు ఏ ఫీల్డ్లోకి ఎక్కువ వెళ్తూ ఉంటారో తెలుసా? ఆర్మీ, తర్వాత భారతదేశాన్ని కాపాడే రక్షకులు ఉంటారు కదా, సైనికులు, వాళ్ళే మనకు దేవుళ్ళు. నిజం చెప్పాలంటే ఇటు వైద్యులు, డాక్టర్స్ మనకి ఎలా దేవుళ్ళో, మన దేశాన్ని కాపాడే సైనికులు కూడా దేవుళ్ళే మనకి. వీళ్ళు వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇద్దరు భద్రశత్రువులు, శని కుజుడు, ఇద్దరికి పడదు పడదు. లగ్నాధిపతి లాభంలో కుజుడున్నాడు, లాభాధిపతి శని కుజుడింట్లో మేషంలో ఉన్నాడు, నీచం పట్టడం జరిగింది అక్కడ. అయినప్పటికీ కూడాను వాళ్ళు యుద్ధం చేసి, వీళ్ళు సింపుల్గా రాదు వీళ్ళకి రిజల్ట్, యుద్ధం చేసి ఎక్కువ సక్సెస్ని సంపాదిస్తారు అని చెప్పుకోవచ్చు ఆ మహర్దశల్లో. ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు వీళ్ళకి ఎలా ఉంటుందంటే పోరాటం అన్నమాట. అక్కడ శని మహర్దశ కానీ జరుగుతున్నట్లయితే పంతొమ్మిది సంవత్సరాలు అసలు తీరుకుండదు, ఖాళీ ఉండదు. వీళ్ళు ఎలా ఉంటారంటే ఏ వృత్తిలో ఉంటే ఆ వృత్తిలో బిజీ బిజీగా గడుపుతూ ఉంటారు, పడుకోవడానికి కూడా ఖాళీ లేని స్థితిలో ఉంటారు, మంచి పై స్థాయిలో ఉంటారని చెప్పుకోవచ్చు. వీళ్ళకి అనారోగ్య సమస్యలు కూడా ఏమీ రావు ఇలా పరివర్తన జరిగినప్పుడు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి ఈ ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి కుటుంబ సభ్యుల మీద. కుటుంబ సభ్యుల మీద ఎవరినైనా ఇష్టపడితే వాళ్ళ మీద ప్రేమానురాగాలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ సక్సెస్ రేట్ వీళ్ళకి విపరీతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇటు కుజ మహర్దశ జరుగుతున్నా సరే, లగ్నాధిపతి యొక్క కుజ మహర్దశ జరుగుతున్న లాభంలో ఉండడం జరిగింది కదా, చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఉదాహరణకి వృషభ లగ్నం తీసుకోండి. లగ్నాధిపతి ఎవరు? శుక్రుడు. ఇక్కడ చూడండి, లగ్నాధిపతి ఎవరు? శుక్రుడు. ఆయన లాభంలో ఉండాలి. లాభం అంటే ఏంటి? లాభస్థానము మీనము, అక్కడ ఉచ్చ పొందడం జరిగింది. అప్పుడు లాభాధిపతి అయిన గురువు శుక్రుడింట్లో గురువింట్లో ఉండాలి. అప్పుడు శుక్ర మహర్దశ జరుగుతున్నా లేదా గురు మహర్దశ జరుగుతున్నా వీళ్ళకి విపరీతమైన రాజయోగం పడుతుంది అని చెప్పుకోవచ్చు జాతకులకి. వీళ్ళు ఎక్కువగా ఎలా ఉంటుందంటే దేశం కోసం పాటుపడ్డము, దేశం కోసం ఆలోచించడము, లేదా వీళ్ళు ప్రజాసేవ కోసం ఆలోచించడము, న్యాయం కోసం ఎక్కువ ఆలోచించడం. వీళ్ళు ఎంతైనా సరే న్యాయమే మాట్లాడతారు, అన్యాయం మాట్లాడరు. అలాంటి స్థితిగతులు ఎక్కువ ఉంటాయి. చాలా పై స్థాయిలో ఉంటారు వీళ్ళు, చాలా ఉన్నత స్థితిలో ఉంటారు ఈ జాతకులు. ఆ శుక్రమహర్దశ ఇరవై సంవత్సరాలు కూడా విపరీతంగా రాణిస్తుందని చెప్పుకోవచ్చు. పెర్ఫెక్ట్ పర్సన్స్ అనమాట. ఎలాంటి అన్యాయాలు చేయకుండా, అక్రమాలు చేయకుండా వీళ్ళు ఎదరికి వెళ్తూ ఉంటారు ఈ జాతకులు ఎలా ఉన్నప్పుడు. అలాగే మిథున లగ్నం కూడా తీసుకోవచ్చు మీరు. ఒక్కొక్క లగ్నము తీసుకోవడము, అది పరివర్తన జరిగిందా లేదా చెక్ చేసుకోవడం. పరివర్తన జరగాలి అంటే లగ్నాధిపతి లాభంలోనూ లాభాధిపతి లగ్నంలోనూ ఉండి ఆ యొక్క మహర్దశ జరుగుతున్నట్లయితే లేదా ఆ యొక్క అంతర్దశ జరుగుతున్నట్లయితే మీకు మంచి యోగం పడుతుంది ఆ సమయంలో అని చెప్పుకోవచ్చు.
తర్వాత ఇంకా ఎలా చెప్పాలి అంటే కనుక ద్వితీయాధిపతిని తీసుకోండి. ద్వితీయాధిపతిని తీసుకున్నప్పుడు ద్వితీయాధిపతి ఇప్పుడు లాభాధి ఈ లగ్నాధిపతి లాభం అనుకున్నాం కదా, లాభాధిపతి లగ్నం. ద్వితీయాధిపతిని తీసుకున్నప్పుడు రాజ్యస్థానం తీసుకోవాలి. అంటే ద్వితీయాధిపతి రాజ్యంలోనూ రాజ్యాధిపతి ద్వితీయంలోను ఉన్నట్లయితే వీళ్ళకి విపరీతమైన ధనయోగాలు, కుటుంబ సౌఖ్యము, వీళ్ళకి ఎక్కువ ప్రేమ వ్యవహారాలు సఫలీకృతం అవ్వడము, వీళ్ళు ప్రేమ వ్యవహారాల్లో సఫలీకృతం అవుతూ ఉంటారు ఇలాంటి జాతకులు. ఇవన్నీ కూడా జరుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఒక ఉదాహరణకి మేషలగ్నమే తీసుకోండి. ద్వితీయాధిపతి ఎవరక్కడ? శుక్రుడు. వృషభం అవుతుంది కదా ద్వితీయ స్థానం. ద్వితీయాధిపతి ఎవరు? శుక్రుడు. ఆయన ఎక్కడుండాలి? రాజ్యస్థానం ఏమైంది మేషలగ్నానికి? పదో ఇల్లు ఏమైంది? మకరం అవుతుంది చూడండి. అంటే ద్వితీయాధిపతి అయిన శుక్రుడు మకరంలో ఉండి ఆ మకరానికి రాజ్యాధిపతి ఎవరు? శని. ఆయన వృషభంలో ఉండాలి. ఇది పరివర్తన అంటే. ఇలా ఉన్నప్పుడు మిత్రవర్గ గ్రహాలు ఎక్సలెంట్, ఎందుకంటే ఇద్దరికీ శత్రుత్వం లేదు. ఇది ఇంకా ఎంత ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తుందంటే ద్వితీయాధిపతి కదా అక్కడ శుక్రుడు, ధనయోగాలు, ధనస్థానం కదా. ద్వితీయ స్థానాన్ని మనం ఏం చెప్పుకుంటాం? ధనస్థానం చెప్పుకుంటాము, కుటుంబ స్థానం చెప్పుకుంటాం, మన వాక్కు చెప్పుకుంటాము. వీళ్ళు చాలా తీయగా మాట్లాడతారని చెప్పుకోవచ్చు, మాటలతోటి మెస్మరైజ్ చేస్తారు అవతల వాళ్ళని చెప్పుకోవచ్చు. వీళ్ళు మాటలతోటి వీళ్ళ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. వీళ్ళు ఆర్డర్ వేసేది కూడా ఎలా ఉంటుందో తెలుసా? చాలా తీయగా వేస్తారు ఆర్డర్. చాలామంది చూడండి, పెత్తనం చలాయించేటప్పుడు తెలిసిపోతుంది వాళ్ళు పెత్తనం చలాయిస్తున్నారు అని చెప్పి. వీళ్ళు పెత్తనం చలాయించేటప్పుడు తెలియదు, చాలా తీయగా మాట్లాడుతూ పనులన్నీ చకచకా పూర్తి చేసేసుకుంటూ ఉంటారు. అలాగే రాజ్యాధిపతి అయిన శని ద్వితీయంలో ఉన్నప్పుడు వీళ్ళకి విపరీతమైన ధనయోగాలు ప్రాప్తిస్తాయని చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ శుక్రమహర్దశ జరుగుతున్నా లేదా శని మహర్దశ జరుగుతున్నా ఎంత అదృష్టం అంటే వీళ్ళకి శుక్రమహర్దశ ఇరవై సంవత్సరాలు, శని మహర్దశ పంతొమ్మిది సంవత్సరాలు. ఏ దశ జరుగుతున్నా సరే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఆ సమయంలో వీళ్ళకి డబ్బుకు లోటు ఉండదు, వీళ్ళ మాటకి విలువ ఉంటుందని చెప్పుకోవచ్చు, కుటుంబ సౌఖ్యం ఉంటుందని చెప్పుకోవచ్చు, వీళ్ళ కెరియరు ఒక ఉన్నత స్థితిలో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. చూడండి, చాలామంది ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. మా జీవితం మా ఉద్యోగం చేసుకుంటూ మా కుటుంబాన్ని కాపాడుకోవాలని చెప్పి. కానీ వీళ్ళు ఈ ద్వితీయాధిపతి రాజ్యంలో, రాజ్యాధిపతి ద్వితీయంలో ఉన్న వాళ్ళు కొన్ని కుటుంబాలని నిలబెడతారు అని చెప్పుకోవచ్చు. వాళ్ళ కుటుంబంతో పాటు కొన్ని కుటుంబాలకు కూడా తిండి పెట్టే స్థాయికి వెళ్తారు. ఈ పాయింట్ జాగ్రత్తగా వినండి. అంటే ఎలా వెళ్తారు? ఇప్పుడు నేను ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను, నేను ఉద్యోగిని. కానీ ఆ కంపెనీ ఫౌండర్ కానీ సీఈఓ కానీ చైర్మన్ కానీ ఉండడం జరుగుతుంది కదా. ఆయన ఏం చేస్తాడు? నాలాంటి వ్యక్తులకి కొన్ని కుటుంబాలకి తిండి పెడుతూ ఉంటాడు ఆయన.
ఆ స్థాయికి వెళ్తారు ఆ శుక్ర మహర్దశలోను శని మహర్దశలోను. వీళ్ళు ఒకళ్ళ కింద ఉద్యోగం చేసే కంటే కూడా వీళ్ళే పది మందికి ఉద్యోగం ఇచ్చి ఉపాధిని ఇస్తూ ఉంటారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు. అంత మంచి పై స్థాయికి వెళ్తారు. వీళ్ళ చెయ్యి ఎప్పుడూ కూడా ఇలా ఉంటుంది కానీ ఇలా ఉండదు. ఇది చూసుకోండి. ద్వితీయాధిపతి రాజ్యంలో, రాజ్యాధిపతి ద్వితీయంలో ఉండి ఆ యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు ఎప్పుడూ దానగుణం ఉంటుంది. ఎలా ఉంటుంది వాళ్ళ చెయ్యి, చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి ఎవరికైతే పరివర్తన జరిగి ఉందో వాళ్ళు మహర్జాతకులు అని చెప్పచ్చు. ఆ యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు మీకు విపరీతంగా రాణిస్తుంది అని చెప్పుకోవచ్చు. మీకు ధనానికి లోటు ఉండదు. తర్వాత మీ కెరియర్ గ్రోత్ చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఏ వృత్తిలో ఉంటే ఆ వృత్తిలో కెరియర్ గ్రోత్ ఉంటుందని చెప్పుకోవచ్చు. మీకు కుటుంబ సౌఖ్యం ఎక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎవరికైతే ప్రేమ వ్యవహారాలు విఫలమవుతున్నాయో అవి సఫలీకృతం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ లాభస్థానం తీసుకున్నాం, ద్వితీయ స్థానం కూడా తీసుకున్నాం. ఇక్కడ వైవాహిక జీవితం గురించి మాట్లాడుకోవట్లేదు, ప్రేమ వ్యవహారాలు సఫలీకృతం అవడం గురించి మాట్లాడుకుంటున్నాం. అందుకే సప్తమ స్థానం గురించి మనం మాట్లాడుకోలేదు. ఇక్కడ లగ్నం చాలా బలంగా ఉండాలి. లగ్నాధిపతి, లాభాధిపతి, ద్వితీయాధిపతి, రాజ్యాధిపతి. ఈ పరివర్తన ఆ జాతకులకి అదృష్టాన్ని కలిగిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఏమంటే మాకు ఆ మహర్దశలు జరగట్లేదు, వేరే మహర్దశలు జరుగుతున్నాయి. మీరు ఆ అంతర్దశలు వచ్చే వరకు వెయిట్ చేయాలి. కానీ అంతర్దశల్లో పర్సంటేజ్ లెవెల్ తక్కువ ఉంటుంది, కానీ ఉపయోగాలు ఉంటాయి, కానీ తక్కువ ఉంటుంది. తర్వాత షార్ట్ టైమే ఉంటాయి అంతర్దశలు కూడా. కానీ మహర్దశలు ఎవరికైతే జరుగుతూ ఉంటాయో వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పచ్చు. ఇక తర్వాత ఎవరికైతే ఇలా పరివర్తన జరిగి ఉండి ఆ మహర్దశలు జరగట్లేదో, అంతర్దశల్లో మహర్దశల్లో జరుగుతున్నట్టుగానే ఫలితాలు రావాలనుకుంటున్నారు. ఎందుకంటే పర్సంటేజ్ లెవెల్ తక్కువ ఉంటుంది అనుకున్నాం కదా అంతర్దశల్లో. కానీ మహర్దశలో ఏ లెవెల్లో అయితే మంచి ఫలితాలు ఉంటాయో అంత మంచి ఫలితాలు అంతర్దశల్లో రావాలనుకుంటున్నారు. ఈ పరివర్తన జరిగినప్పుడు ఆ గ్రహాలు అస్తంగతం అయిపోయినా, జాగ్రత్తగా వినండి, అస్తంగతం అయిపోయినా నైసర్గిక శుభగ్రహాల పరివర్తన జరిగితే కనుక అవి వక్రించి ఉన్న నైసర్గిక పాపగ్రహాలు వక్రించి ఉండడం మంచిది. ఇక్కడ మంచి ఫలితాలే ఉంటాయి. నైసర్గిక శుభగ్రహాలు వక్రించి ఉన్నా అవి పరివర్తన జరిగినప్పుడు శత్రువర్గ గ్రహాలతో కలిసి ఉన్న శత్రువర్గ గ్రహాల్లో పరివర్తన జరగచ్చు. ఇప్పుడు ఉదాహరణకి మేషలగ్నము, లగ్నాధిపతి కుజుడు శని ఇంట్లో ఉన్నాడు, శని మేషంలో నీచం పడ్డాడు, అలా ఉండొచ్చు. ఇక్కడ పరివర్తన జరిగింది కాబట్టి. అలా ఉండి శత్రువర్గ గ్రహాలతో కలిసి ఉన్నట్లయితే ఆ ఫలితాలు మరలా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణాన్ని చేకూరుస్తాయి. ఇస్తాయి మంచి ఫలితాలు, కానీ డెబ్బై శాతం డెబ్బై ఐదు శాతం మాత్రమే ఇస్తాయి. డెబ్బై ఐదు శాతం ఎక్కడ, తొంభై ఐదు శాతం ఎక్కడ, చాలా డిఫరెన్స్ ఉంది కదా. ఇలాంటివన్నీ ఎవరికైతే ఇబ్బందులు ఉంటున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు యథాశక్తిగా చాలా మంచి పరిహారం ఇది. ఇది చేసుకోవడం వలన చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఏమిటి ఆ పరిహారం అంటే కనుక, ఈ పరిహారం ప్రతి శుక్రవారం చేయండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. లలిత అమ్మవారి పటం తీసుకోండి. లలిత అమ్మవారి పటం తీసుకుని రెండు దీపాలు వెలిగించాలి. అమ్మవారికి అటొకటి ఇటొకటి నెయ్యి పోసి, అందులో నెయ్యి పోసి మీరు ఇందులో మూడు ఒత్తులు ఇందులో మూడు ఒత్తులు వేసి ఒక ఒత్తు కింద చేసి దీపారాధన చేయండి. చేసి అమ్మవారి పటానికి మీరు అమ్మవారి పటం తీసుకుని గులాబీ పూలమాలని అమ్మవారికి పటానికి సమర్పించి ఈ రెండు దీపాలు కూడా అటొకటి ఇటొకటి వెలిగించి, ఇది పరిహారం కదా, పరిహారం దీపారాధన పరిహారంలాగే చేయాలి. మూడు ఒత్తులు ఒక ఒత్తు కింద చేసి నెయ్యి పోసి వెలిగించి లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదవాలి. చదివిన తర్వాత మీరు ఏదైనా తీపి ప్రసాదము నెయ్యి వేసి చెయ్యాలి. తీపి ప్రసాదం ఏం చేసినా సరే ఏం వేసి చేయాలి? నెయ్యి వేసి మాత్రమే తీపి ప్రసాదం చేసి నైవేద్యంగా సమర్పించాలి. అక్కడ చూడండి, ఎక్కడ ఆయిల్ వాడలేదు చూడండి. నేతి దీపారాధన, నేతితో ప్రసాదం చాలా బలాన్ని చేకూరుస్తుంది. ఇది శుక్రవారం శుక్రవారం చెయ్యాలి. ఎన్ని శుక్రవారాలు చెయ్యాలి? ఇలాగా పదకొండు శుక్రవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా ప్రతి శుక్రవారము చేస్తూ ఉండాలి. పదకొండో శుక్రవారం నాడు ఇదే పరిహారం చేస్తూ రెండు చెరుకు గళ్ళు తీసుకురండి. ఎలాంటి చెరుకు గళ్ళు తీసుకురావాలి? నల్ల రంగు చెరుకు గళ్ళు తీసుకురావాలి. నలుపు రంగులో ఉంటాయి కదా, ఆ చెరుకుగళ్ళు తీసుకొచ్చి రెండు దీపారాధన చేశారు కదా, అటొకటి ఇటొకటి ఆ చెరుకుగళ్ళను పెట్టి అమ్మవారికి అదే విధంగా చేయండి ఆ రోజు కూడా. ఇలా పదకొండు వారాలు చేయాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.